ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
ఇన్ని రోజుల నుంచి మనకి ఒక ఇష్యూ అనేది చాలా ట్రెండ్ అవుతుంది. అసలు ఇక్కడ భర్త భార్యకి మధ్యలో వచ్చిన దాంట్లో థర్డ్ పర్సన్ని వితౌట్ పర్మిషన్ తోటి ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారు? అసలు గౌతమి ఎదుటోళ్ళ క్యారెక్టర్ని ఎలిగేషన్ వేయాలి అంటే ఫస్ట్ తన క్యారెక్టర్ని చూసుకోవాలి. తన క్యారెక్టర్ ఏంటి అనేది చాలామందికి కూడా తెలియదు. ఇంతవరకు Dharma Mahesh పైనే ఎలిగేషన్స్ వస్తూనే ఉన్నాయి, ధర్మ మహేష్దే తప్పు అని అంటూనే ఉన్నారు. కానీ అసలు గౌతమి ఏంటి అనే విషయాన్ని గురించి మనతో పాటు దాని గురించి వ్యక్తపరిచేందుకు విజయ్ గారు అయితే ఉన్నారు. సో హాయ్ అండి విజయ్ గారు, ఎలా ఉన్నారు?
Fine madam, మీరు బాగున్నారా?
so చాలా బాగున్నానండి.
Yeah madam.
So ఇప్పుడు చూస్తున్నామండి, ప్రతిసారి ధర్మ మహేష్దే తప్పు ఉంది అని చెప్పేసి, కాకాని ఫ్యామిలీదే అలానే ఉంది అని చెప్పేసి ఫ్యామిలీని కూడా తీసుకొచ్చారు. ఇంతకుముందు గిస్మత్ మండిని తీసినప్పుడు అయితే మా బేబీ మహేష్ బేబీ అని చెప్పొచ్చిన తను ఇప్పుడు ఎందుకు నా బేబీ గిస్మత్ మండి నా పేరు మీద రాయాలి అని చెప్తుంది?
అది మనకి తెలియదండి. నాకు తెలిసిన సబ్జెక్ట్ ఏంటంటే వాళ్ళిద్దరికీ ఏ ఇష్యూస్ ఉన్నాయి, వాళ్ళు మీడియాకి ఎక్కారు. వాళ్ళు మీడియాకి ఎక్కడం అంటే Gautami Chowdary అనే ఆవిడ మీడియాకి ఎక్కింది. మీడియాకి ఎక్కడం ఆలస్యం ఒక ఇద్దరు లేడీ, ఒక ఉమెన్ మీద, ఇద్దరు అమ్మాయిల మీద, Rithu Chowdary లేదంటే ఇంకొక యాక్ట్రెస్ మీద ఫాల్స్ ఎలిగేషన్స్. ఎందుకంటే రెండు వీడియోస్ని తీసుకొని కట్ చేసిన వీడియోస్, ఆ వీడియోస్లో కారిడార్లో నడుస్తున్న వీడియోస్, ఒక చోట లిఫ్ట్లో వస్తున్న వీడియోస్ తీసుకొచ్చి వాళ్ళిద్దరూ ఇట్లా సెక్షువల్గా వాళ్ళు ఇట్లా కలిశారు, లేదంటే ఇంకొక డెరోగేటరీ కామెంట్స్ అనేవి చేసింది, వాళ్ళని తిట్టింది. ఈ రకంగా ఇది చేసినప్పుడు ఆవిడకి ఏం కావాలి మీకు? మీడియాలో దేనికి వచ్చారు? మీకున్న ఇష్యూ ఏంటి? పెద్ద సమస్య ఏంటి? ఎందుకంటే ఈ రోజుల్లో ఏదో ఫాల్స్ నేరేటివ్ తీసుకొని మీడియా ఛానల్స్లోకి వచ్చి గబుగబు చేసి మీడియాని ఒక బ్లాక్మెయిల్ టూల్ లాగా వాడుకుంటున్నారు క్రిమినల్స్ అనేవాళ్ళు. మీడియా ఛానల్స్ ఏంటి, వచ్చిన ప్రతి ఒక్కళ్ళు వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉందో వాళ్ళకి ఏదో ఒకటి న్యాయం చేయాలి అనే మూడు ఇదిలో వాళ్ళు ఉంటున్నారు. కానీ వాళ్ళ మోటివ్ ఏంటనేది వాళ్ళు చూడలేకపోతున్నారు కదా, వాళ్ళు చూపించినవన్నీ కూడా నిజమే అనుకుంటున్నారు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే బయట మీడియా ఛానల్స్కి వెళ్ళే ముందు ఈ యొక్క ఫాల్స్గా ఈ యొక్క ఏఐ యూస్ చేసి, లేదంటే కనుక కొన్ని కొన్ని ఆడియో టైప్స్ని ట్యాంపర్ చేసి వీళ్ళకు ఉన్న టెక్నాలజీతో, ఇప్పుడు రోజు మనం ఇద్దరం కాన్వర్జేషన్లో ఉన్నప్పుడు ఏదో ఒకటి అవును కాదు అంటాం, ఆ యొక్క వర్డ్స్ని తీసుకెళ్ళి డైలీ రెగ్యులర్ కాల్లో ఏదైతే రికార్డింగ్ ఉంటుందో దానిలో ప్యాచ్ చేస్తున్నారు. అవి ప్యాచ్ చేసి ఫుల్ ఆడియో చేసి నువ్వు బయట పడుకున్నావు అంటే అవును అంటే దాన్ని అట్లా ఒక క్లియర్ ఆడియో ఇమేజ్ లాగా చేసి దాన్ని తీసుకెళ్ళి కూర్చోబెట్టుకొని దాన్ని ఇంకొక వీడియో అటాచ్ చేసి తీసుకొని వెళ్ళి ఫాల్స్ నేరేటివ్ అనేది చేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. దీనిలో ఎక్కువగా సెలబ్రిటీసే ఉంటున్నారు క్లియర్గా చూసుకుంటే. ఇంతకుముందు వచ్చిన కేసుల్లో కూడా కొన్ని కేసులు అలాంటివే ఉన్నాయి. అవన్నీ స్టడీ చేసిన తర్వాత నీకున్నది ఈవిల్ మోటివ్ ఉంది, నేను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, నీకు ఎటువంటి ప్రాబ్లం లేదు, ప్రపంచానికి ఏది స్టేట్ మొత్తం ఊగిపోయే ఇష్యూ ఏం లేదు అక్కడ. సో మీకున్న చిన్న చిన్న ప్రాబ్లమ్సే కొన్ని వేల మందికి కోర్టుల దగ్గర డైవర్స్ కోసం ఇలాంటి ఈ యొక్క సివిల్ సూట్స్ వేసుకొని న్యాయంగా రావాల్సిన వాళ్ళ ఆస్తులు ఏమున్నాయో కోర్ట్స్ నుంచి తీసుకున్న సంఘటనలు చాలా ఉన్నాయి. ఇంకా చాలామంది లైన్లో ఉన్నారు.
హ్మ్.
మీరు కూడా అక్కడికి వెళ్తే కరెక్ట్. లేదంటే మీకు అక్కడికి వెళ్ళడం ఇష్టం లేకపోతే మీ యొక్క కమ్యూనిటీ, మీ కమ్యూనిటీ ఏంటో కమ్యూనిటీలో ఉన్న పెద్ద మనుషులను కూర్చోబెట్టి, లేదంటే కుటుంబ సభ్యులను కూర్చోబెట్టి కొంచెం మాట్లాడుకుంటే సెటిల్ అయిపోయిద్ది అని చెప్పాం మనం.
హ్మ్.
చెప్పినందుకు ఆవిడ ఈ యొక్క డెరోగేటరీ స్టేట్మెంట్స్ చేయటం, మనుషుల్ని చంపుతానంటాం, ఇవన్నీ ఒక లైన్లో స్టార్ట్ అయ్యాయమ్మ.
అవును. రీసెంట్‌గా స్టేటస్‌లు కూడా పెడుతుంది కదా సార్.
యా,
లైక్ మెయిన్ వాళ్ళు అంటే కొన్ని కొన్ని బూతులు మాట్లాడుకుంటూ, బోల్డ్‌గా వల్గర్‌గా మాట్లాడుకుంటూ తన స్టోరీస్‌లో పెట్టడం కానీ, సో అంటే అలా బెదిరించడం అంటే దేన్ని చూసుకొని అంటారు అసలు?
ఇప్పుడు బూతులు, అన్పార్లమెంటరీ వర్డ్స్ అని అందరూ మాట్లాడతారు.
హ్మ్.
ఓకే, మచ్చలు అందరికీ ఉన్నాయి. ఇండియా మొత్తం శ్రీరామచంద్రులు ఎవరు లేరు. ఎవరికైనా ఏదో ఒక ఇష్యూ ఉంటాయి, చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయి, ఏ ఒకటి ఉంటాయి. అవి మీడియా దాకా తెచ్చి పెంట చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ప్రజలకు ఉపయోగపడేది ఏమన్నా ఉంటే చేయొచ్చు. లేదంటే ఏదన్నా రాష్ట్రం నష్టపోతుంది, లేదంటే దేశం నష్టపోతుంది, అసలు ప్రజలు నష్టపోతున్నారనే ఇష్యూస్ ఉంటే వీళ్ళు తీసుకొచ్చి చెప్పొచ్చు ఎక్స్పోజ్ చేసి.
హ్మ్.
లేదని అంటే కనుక నీకు వచ్చిన ఏదన్నా ఇంపార్టెంట్ ప్రాబ్లం ఉంటే వెళ్ళి చెప్పచ్చు.
హ్మ్.
అవన్నీ పక్కన పెట్టేసి నువ్వు ఈ రకమైన ఫాల్స్ ప్రాపగాండా స్టార్ట్ చేసావు. చేసిన క్రమంలో మీరు అడిగిన ప్రశ్న
తనకిష్టం వచ్చినట్టు బెదిరించుకుంటూ.
బెదిరించుకుంటూ ఈ క్రమంలో ఆవిడికి నచ్చలా, మిమ్మల్ని చంపుతాను, వాళ్ళని చంపుతాను, ఇప్పుడు నాకు వార్నింగ్ ఇవ్వడం, నా ఫొటోస్ పెట్టడం.
హ్మ్.
ఆవిడ్ని మనం చెప్పింది ఏంటి, మీరు ఇంతకుముందు క్యాసినోలో కనిపించారు అని అంటే నాకు అసలు అలవాటే లేదు, నేను అటు బాగానే పోలేదు అంది.
హ్మ్.
నిన్న లైవ్ ఇచ్చి ఏం చెప్తుంది, మా ఫాదర్ డబ్బులు, లేదంటే నా డబ్బులు నేను పోగొట్టుకుంటా, ఆడుకుంటా, లేదంటే తాగుతా, లేదంటే కొన్ని చోట్ల కొన్ని వీడియోస్లో ఏం చెప్పింది, అవును పెళ్ళైన తర్వాత నలుగురితో సంబంధం ఉండదు, నీ సంబంధాల గురించి నేనేం మాట్లాడలా, నువ్వు తాగి ఈ యొక్క గ్యాంబ్లింగ్ ఆడావు ఒక క్యాసినోలో అనేది చెప్పాం.
హ్మ్. హ్మ్.
తర్వాత ఆవిడ నోటితో ఆవిడే ఇవన్నీ ఒప్పుకుంది, అవును ఆడతాను అని. తప్ప అంటే తప్పు కాదంటున్నా. సో ఇంకా పర్సనల్గా నువ్వు వెళ్ళావు కాబట్టి పర్సనల్గా అనాలిసిస్ చేస్తున్నా. ఎవరికైనా ఫ్రీడమ్ ఉంటుంది, కానీ ఇల్లు ఒక ఫ్యామిలీ, ఒక ట్రెడిషనల్ ఫ్యామిలీలో పెళ్లి చేసుకున్నప్పుడు అవన్నీ కొన్ని కొన్ని మ్యూచువల్ రెస్పెక్ట్ ఇచ్చిపుచ్చుకోవాలి. ఆ యొక్క ఇంట్లో ఉన్న కండిషన్స్కి తగ్గట్టుగా మనం బిహేవ్ చేయాలి. నీ వల్ల కావట్లేదు, నువ్వు వాళ్ళతో సర్దుకోలేకపోతున్నావు, పెద్దల మాట వింటలేదు, నీకు అత్యాశ ఎక్కువైపోయింది, ఆస్తి ఎక్కువ కావాలి. కోర్టుకు వెళ్తే సమంగా నీకు ఏ న్యాయంగా రావాలో అవే ఇచ్చిద్ది.
అవును.
ఏది కోర్టుకు వెళ్తే డైరెక్ట్గా జడ్జి గారిని అడగలేవు, నాకు ఇంత కావాలి, 10 కోట్లు ఎక్స్ట్రా కావాలని అడగలేవు.
హ్మ్.
సో నీకున్న మోడమ్ ఏంటంటే మీడియా దగ్గరికి వెళ్ళి నాకు అన్యాయం జరిగిందని అబద్ధం చెప్పి ఏ ఒక 4 వీడియోలు తీసుకెళ్ళి ఇస్తే కనుక వాళ్ళు వేసుకుంటారు. తర్వాత వీళ్ళు కాళ్ళబేరానికి వస్తారు, ఎందుకంటే పొరుగు గల ఫ్యామిలీ వీళ్ళు, మీ వీళ్ళది పొరుగు గల ఫ్యామిలీనే.
హ్మ్.
కానీ డబ్బు అనే ఈ యొక్క మైండ్లో ఇష్యూ ఏం చేసిందంటే ఈ యొక్క పరువును దాటి వెళ్ళిపోయింది ముందుకి. పరువు ఉంటే అంత పోతే అంత 10 కోట్లు ఎక్కువ వస్తుంటాయని నువ్వు మీడియా ఎక్కావు, వాళ్ళ పరువు తీసావు, అది జరిగింది. అది మనం ముందుగానే చెప్పాం, రెండు ఫ్యామిలీ పరువులు పోతాయి, ఇంట్లో ఏమన్నా ఉంటే సెటిల్ చేసుకోండి, రోడ్డు మీదకి వచ్చి దరిద్రం పెట్టకండి, ప్రజలకి
అంటే ఫ్యామిలీ మొత్తం కూడా తనకు సపోర్ట్ చేస్తున్నారు కదా సార్. ఇప్పుడు మీడియా ముందు కంటే తను ఒక్కతే రావాల్సింది, కానీ వాళ్ళ ఫ్యామిలీ అంటే ఫాదర్ కానీ మదర్ కానీ స్టేజ్ పైకి.
వస్తారు. మరి రాకుండా వాళ్ళ మదర్ ఫాదర్ రాకుండా ఎట్లా ఉంటారో వస్తారు, దాన్ని కాదు. అలా మదర్ ఫాదర్ కాకుండా ఇంకా కొత్త ఎక్స్ట్రా పర్సన్స్, లేదంటే TV5 Murthy గారు రావడం, లేదంటే ఇంకోటి ఇంకోటి దాన్ని ఇంకా ప్రొలాంగ్ చేయటం, వాళ్ళని సదిరి చెప్పాల్సిన మూర్తి గారే దానిలో ఇంకా పెట్రోల్ పోసి అగ్గిరా చేసినట్టు చేయటం, వాళ్ళ ఇంట్లో వీడియోలు చేయటం, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయటం, ఇవన్నీ సైమల్టేనియస్ వన్ బై వన్.
అవును.
అసలు మొదటి రోజే ఈ అమ్మాయి కామ్ అయిపోయి ఉంటే అదే కదా నేను చెప్పింది నా ఫస్ట్ వీడియోతో, ఇప్పుడే వెళ్ళిపో, ఎందుకంటే నువ్వు ఇంకోటి గురించి మాట్లాడినప్పుడు నీ గురించి కూడా అందరూ మాట్లాడతారు, నిన్ను బయటేస్తారన్నా అదే బయటేస్తారు. బయటేసరికి ఏమైంది, ఇప్పుడు నలుగురు పేర్లు వచ్చి ఆ నలుగురు ఇంకో 30 మంది పేర్లు చెప్తారు, ఇటు మొత్తం సర్వనాశనం అయిపోద్ది. ఇక్కడ ఏంటంటే సొసైటీలో ఇక దావాళంలాగా అంటుకొని ముందుకు పోతుంటుంది, నాకు తెలుసు ఇది. అందుకే డే వన్ రోజు చెప్పే కామ్గా ఏదన్నా ఉంటే పరిష్కరించుకొని వెళ్ళిపోయాను.
ఓకే.
అదే
మరి ముందు నుంచి ఆమె అంత ఎలిగేషన్స్ చేస్తున్నప్పుడు Dharma Mahesh ఒక్కసారి కూడా ముందుకు వచ్చి మాట్లాడలేకపోయారు.
మాట్లాడరండి, ఎందుకు మాట్లాడతారు? ఆమె మాట్లాడే మాటలకు అర్థం లేదని తెలుసు ఆయనకి. ఎందుకంటే బయటకు వచ్చి చెప్పారనుకోండి, ఏమన్నా అందరూ ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నేను ఏదో అనాలిసిస్ చేస్తున్నా కాబట్టి నాకు కెమెరా ఫియర్ ఒకప్పుడు చాలా ఇదిగా ఉండేది, ఇప్పుడు అలవాట్లో చెప్పేస్తున్నాను. ఆయనకి అలవాటు లేదు, ఆయన అంతా ఇండస్ట్రీ కామ్గా ఉండటం, ఆ సినిమాలో యాక్ట్ చేసుకోవడం, అంతా డిఫరెంట్ లైఫ్ అది. ఒకటేసారి న్యూస్లో ఇట్లా వచ్చినప్పుడు వాళ్ళు ఏంటి బుచ్చుకుని ఏదైనా మాట్లాడితే మన తప్పుగా అనుకుంటారేమో, మనకెందుకు అక్కడ పోయి మనం చెప్పి నేను నలుగురు ముందు ఇది అవ్వాల్సిన అవసరం ఏంది, నాదేదో నేను కోర్టులో ప్రూవ్ చేసుకుంటే అయిపోద్ది కానీ న్యాయంగా అని ఆ యొక్క ఇంటెన్షన్తో ఉన్నాడు. బయట రాడు, నాకు ఎందుకు ఈ దరిద్రం అని. కానీ ఈ అమ్మాయి ఏం చేస్తుందంటే రోజుకి రోజుకి గ్రావిటీ పెంచుతుంది, బూతులు తిట్టడం, లేదంటే ఇంకోటి ఇంకోటి వాళ్ళతో ఎఫ్ఐఆర్ ఉంది, వీళ్ళతో ఎఫ్ఐఆర్ ఉంది, లేదా ఇంకోళ్ళతో ఎఫ్ఐఆర్ ఉంది, మా పనాతో ఎఫ్ఐఆర్ ఉంది అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటూ వెళ్తుంది. సో వాళ్ళకి చీప్గా అనిపించింది కదా, చుట్టాలు పట్టాలు వీళ్ళంతా ఉంటారు కదండి, ఫోన్ చేసి అడుగుతారు కానీ ఆ అమ్మాయి అట్లా నోటుకు వచ్చినట్టు మాట్లాడుతుంటే మీరు పోరేంటని.
అవును.
సో ఆ కాంటెక్స్లో వాళ్ళు బయటకు వచ్చి ఒకటేసారి మాట్లాడారు, వెళ్ళిపోయారు, క్లోజ్ అనుకున్నారు. మళ్ళా రప్పించింది, మళ్ళీ వచ్చి ఇది ఏంటి తిరుగుతూనే ఉండాలి. అసలు న్యాయం ఎక్కడ జరుగుద్ది?
అవును.
ఎక్కడ జరుగుద్ది న్యాయం? కోర్టులో, పోలీస్ స్టేషన్లో కేసులు నడుస్తాయి, వెళ్తే కోర్టుకు వెళ్తే జడ్జి న్యాయం చెప్తాడు.
కోట్లు.
ఇక్కడ న్యాయం జరగదు కదా. మరి మొదటి రోజు చెప్పింది అదే కదా.
అంటే మాట్లాడితే మాటకు ముందు డిబేట్కి రండి, మీకు దమ్ముంటే మాట్లాడండి అని మాట్లాడితే
ఏం డిబేట్ అండి, అంతా తీసుకెళ్ళి కొంపల విషయాలు తీసుకెళ్ళి డిబేట్లు పెట్టుకుంటాను చెప్పండి. మీరు చేస్తారా?
నేను చేయను.
నేను మిమ్మల్ని అడుగుతున్నా పర్సనల్గా, మీ ఇంట్లో ఏదైనా ఇష్యూ అయితే మీడియాలోకి వెళ్ళి చర్చించుకుంటారా?
లేదు లేదు.
నలుగురు కూర్చొని మాట్లాడుకుని ఏహే మనమే కదా సరే తీసుకో తీసుకో క్లోజ్, నీ దారి నువ్వు నా దారి నేను పోతా, హ్యాపీగా ఉండు.
అని అనుకోవాలి. జీవితాంతం ఈ దరిద్రం ఉంటుందిగా యూట్యూబ్లో, నిన్ను తిట్టిన తిట్లు, నువ్వు వాళ్ళని తిట్టిన తిట్లు అయ్యి ఆయనకి ఉంటాయి, ఆయన నిన్ను తిట్టిన తిట్లు జీవితాంతం ఉంటాయి, నువ్వు చేసిన ఎలిగేషన్స్ ఉంటాయి, ఆయన చేసిన ఎలిగేషన్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కంటిన్యూగా ఉంటాయి, ఎప్పటికీ బాగుండి. గ్యాగ్ ఆర్డర్లు వేసినా కొన్ని కొన్ని చోట్ల రీల్స్ అంతే ఉంటాయి, అన్ని లింకులు ఏం తొలగించరు, అట్లే ఉంటాయి, పొడుచుకున్నట్టు ఉంటాయి ఒక 20 సంవత్సరాల తర్వాత కూడా.
హ్మ్. ఓకే.
ఎందుకని చెప్పాం మనం అది.
హ్మ్. ఇంకొకటి ధర్మ మహేష్‌కి నాకు డివోర్స్ ఇస్తే సరిపోతుంది ఆయన దగ్గర నుంచి. నాకు ఏ ఆస్తి వద్దు. నేను దేని గురించి కూడా ఆశపడట్లేదు అని చెప్పి కొన్ని ఆమెనే ఇంటర్వ్యూస్‌లో కూడా చెప్పడం జరిగింది.
ఇక్కడ ఆశ పడకూడదు అని అంటలా. ఇప్పుడు ఆమె పెళ్లి చేసుకుంది, ఎంతోకొంత ఇప్పుడు ఇస్తే ఆమె దారి ఆమె చూసుకుంటుంది.
హ్మ్.
నేనేమన్నా అది న్యాయంగా అడిగితే ఇబ్బంది లేదు, అక్కడ క్లియర్గా అది కనపడుతుంది కదా. ఇప్పుడు ఈరోజు లైవ్లో అవన్నీ చూసాం, వాళ్ళు న్యాయంగా వాళ్ళు ఏమంటున్నారు, ఇంకో బాబు పేరు ఇది పెడతా నీకు ఇది కొన్ని ఉంచుకో అని చెప్పి వాళ్ళు ఏదో ఆఫర్ ఇచ్చారు ఆమెకి.
హ్మ్. హ్మ్.
ఆమెకు అది నచ్చట్లా, ఆమెకు అది కాకుండా ఇంకేదో కావాలి.
హ్మ్.
సో అప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, సరే ఇట్లయితే కనుక ఇట్లాంటి బ్లాక్ ఎందుకు కోర్టుకు వెళ్దాం అంటున్నారంటే బాబుని అడ్డం పెట్టుకుని బ్లాక్మెయిల్ చేస్తుంది ఆవిడ.
హ్మ్.
ఇప్పుడు యాక్చువల్గా వాళ్ళ ఇప్పుడు తండ్రి కూడా కదా ఆయన, బాబుని ఇవ్వాలి కదా. అసలు మ్యాటర్ డబ్బు గురించి పక్కన పెట్టండి, అసలు ఆమె దగ్గర ఉన్నది చాలా ఇంపార్టెంట్ వాల్యుబుల్ ఐటమ్ ఏంటంటే బాబు.
హ్మ్. హ్మ్.
ఆ బాబు అంటే ఈ మహేష్కి పిచ్చప్రాణం.
హ్మ్.
ఒక 4-5 నెలల నుంచో 4 నెలల నుంచో దగ్గరికి వెళ్ళనీయకుండా, సరే నువ్వు నాకు అది రాస్తే నేను బాబుని చూపిస్తా, నువ్వు ఇది రాస్తే ముద్దు పెట్టుకొని ఇస్తా, ఇది రాస్తే ఒక్కరోజు బాబుతో వండిస్తా అని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తుంది.
హ్మ్.
ఆయనేమో ఆ బాబు అనే పిచ్చలో ఏంటంటే ఏది పడితే అది గీక్కుంటూ వెళ్తున్నాడు అక్కడ.
హ్మ్.
సో ఇక రియలైజ్ అయ్యి బాబుని చూపించదు. ఈవెన్ కంపెనీ విషయం కూడా కొన్ని స్టాంప్ పేపర్ల మీద సిగ్నేచర్ చేయించుకుందండి ఇట్లా బ్లాక్మెయిల్ చేసి.
హ్మ్.
సో ఇమీడియట్గా బాబుని చూపించకపోయేసరికి వెళ్ళి వాళ్ళు కోర్టులో కేసు వేసారు, ఇట్లా కాదు ఇది అంతా తేడా తేడాగా ఉందని. ఇవన్నీ ఇక్కడ తేలే కాదు. కోర్టుకి వెళ్తే అన్యాయం జరిగిద్దని ఎవరికైనా డౌట్ ఉందా?
హ్మ్.
ఎవ్వరికీ లేదు. కోర్టుకి వెళ్తే న్యాయమే జరుగుద్ది కదా, న్యాయంగా నీకు రావాల్సింది ఇస్తారు.
అవును. ఆబ్వియస్‌గా.
కనుక ఆమెకు అక్కడికి వెళ్ళడం ఇష్టం లేదు.
హ్మ్.
ఆమెకు కావాల్సింది మీడియాలో చర్చ జరిగి పెంట అయితే, ఇక్కడైతే డైరెక్ట్గా క్రిమినల్గా డైరెక్ట్ డిమాండ్ చేసి ఆహా నాకు ఇట్లయితేనే, లేదంటే అసలు నిన్ను వదిలిపెట్టను.
హ్మ్.
ఆయనకున్న ఆపర్చునిటీస్ ఫైనాన్షియల్గా ఎంత లాస్ చేస్తుంది ఇప్పుడు. ఇప్పుడు ఆయన ఒక హీరోగా, ఇప్పుడు ఆయనకి కొంతమంది ఇన్వెస్టర్ల దగ్గరికి వచ్చి మనిషిని చూశారు కదా, ఆ 2 సినిమాలు చేశాడంట.
హ్మ్. అవును.
సో ఇంకా ఆఫర్స్ని కూడా దూరంగా వెళ్ళిపోయినాయి, ఇన్వెస్టర్లు దూరంగా వెళ్ళిపోతున్నారు, ఫైనాన్షియల్గా లాస్ చేస్తుంది.
డ్రింకర్ సాయి సినిమా. హ్మ్.
సో చూసావా నా వల్ల ఇప్పుడు 5 కోట్లు బొక్క, నా వల్ల చూసావా ఒక 2 కోట్లు బొక్క అని చెప్పి డైరెక్ట్ వార్నింగ్లు ఇవ్వటం, అది అవి చూపించి ఇంత కావాలని చెప్పి అడగటం.
హ్మ్. ఓకే. అండ్ నార్మల్‌గా మనం ఒక పర్సన్ పేరు తీయాలి అంటేనే వితౌట్ పర్మిషన్ తోటి మనం ఒక పేరుని బయటికి తీయం. అలాంటిది ఒక పెద్ద టెలివిజన్ అంటే ఇంటర్నేషనల్ లెవెల్‌లో వెళ్ళే ప్రోగ్రామ్ గురించి.
ఆయనే వచ్చారు, ఎవరు తీయలే.
కందక ఇది వెనకటికి ఏదో సామెత ఉంది కదా, ఏం సామెత, గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తడుగుకున్నాడంటే వాడు.
భుజాలు తడుముకుంటారు.
ఆయన గురించి ఎవరు చెప్పకముందే ఇమీడియట్ ప్రెస్ మీట్ పెట్టేసుకున్నాడు. ఏది మన వాళ్ళ ఛానల్ ఓపెన్ చేసి ఇమీడియట్గా ఆ రోజు కూర్చొని ఆమె వెనక నేనున్నా ముందున్నా అని చెప్పి ఇండైరెక్ట్గా చెప్పేసరికి ఈయనకి మండింది. ఏమైనా నువ్వే కదా అసలు ఉంది, నువ్వు ముందు వెనక ఉంది, నువ్వు అదే కదా చెప్తున్నాను, నువ్వే మూర్తి నా కొంపని నాశనం చేసింది అని చెప్పి బ్లాక్మెయిల్ చేద్దామని చూశాడు. ఆ రెండో రోజు మూర్తి గారు చెప్పిన రెండో రోజునే ఆమె చంపుతాను, అందరిని చంపుతా, బీహార్ వాళ్ళని పంపిస్తా, కుటుంబ సభ్యుల్ని బెదిరిస్తా, చంపుతాను, బూడిద చేస్తానని చెప్పి వార్నింగ్ ఇచ్చింది. అంటే మూర్తి గారు చెప్పబట్టే కదా క్లియర్ కనపడుతుందిగా,
అంటే ఇప్పుడు మూర్తి గారు సపోర్ట్ చూసుకొని అంతా ఇదంతా చేస్తుందంటారు.
మరి కనపడుతుంది కదా, అదే కదా జరుగుతుంది ఇప్పుడు.
మళ్ళీ దాని తర్వాత కూడా ఆయన చెప్పకనే చెప్పక కొన్ని వీడియోలు పెడుతున్నారు. ఒకటి వచ్చేసి ఏదైతే ప్లేట్ వీడియో ఉందో అదొకటి. అండ్ ఆ తర్వాత మళ్ళీ అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ డేనే, అంటే Dharma Mahesh మాట్లాడిన నెక్స్ట్ డేనే పెళ్ళిళ్ళకి సంబంధం లేదు, నేను ఒంటరిగానే ఉంటాను లైఫ్ అంతా అని చెప్పేసి ఒక వీడియో లీక్ చేశారు. అండ్ రీసెంట్గా ఒక నిన్న మొన్నలోనే బైక్ రైడ్ గురించి అని చెప్పేసి ఒక బైక్ వీడియో పెట్టారు. దానికన్నా ముందు Dharma Mahesh ఏం మాట్లాడారంటే, మా వైఫ్కి బైక్ రైడ్స్ అయినా బైక్స్ అన్నా ఇష్టమే అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇవ్వంగానే ఈయన ఈ వీడియో క్రియేట్ చేసి పెట్టారు. మరి
ఆయన క్రింజ్ వీడియోలు చేసుకుంటున్నాడండి. రీసెంట్గా 2-3 నెలల నుంచి ఒక సీనియర్ జర్నలిస్ట్, మంచి పేరుంది, చాలామంది అదే షాక్ అవుతున్నారు సొసైటీలో, మన ఆంధ్ర తెలంగాణలో చాలామంది, నేను కూడా ఒకప్పుడు ఫ్యాన్, ఇప్పుడు కాదు, చాలామంది ఈయన వీడియోలు చూసి ఏంటి సడన్గా పిచ్చోళ్ళ తయారయ్యాడు, ఏంది ఇది రంగురంగు బట్టలు వేసుకుని ఏదో పిచ్చ పిచ్చ వీడియోలు అన్నీ చేస్తున్నాడు అని అనుకుంటున్నారు. యాక్చువల్గా అక్కడ ఏదో ఇన్ఫ్లుయెన్స్లో ఆయన ఆ వీడియోలు చేసుకుంటూ ఉన్నాడు. మహేష్ గారు బయట పెట్టింది అదే. ఇంట్లో ఏదన్నా జరిగితే నాకు డైరెక్ట్ వార్నింగ్ ఇవ్వట్లేదు, వెళ్ళి ఇన్స్టాగ్రామ్ వీడియో చేస్తానంటే ఈయన. ఇంట్లో ఏం జరిగితే ఆ విషయం Gautami Chowdary మరి మూర్తి గారికి చెబుతుందో ఏంటో తెలియదు, కానీ సేమ్ రియాక్షన్ ఇక్కడ వీడియోలో వచ్చేస్తుంది ఇన్స్టాలో. ఈయన అడుగుతున్నాడు, నాకు కంచంలో పెళ్ళి తింటా, ఫుడ్ తింటా, ఇది నా కంచం రోజు తింటూనే తింటాను అని అంటే అర్థం ఏంటంటే, నా తర్వాత ఆయన ఏంటంటే నాకు అర్థం కావట్లే, ఏం చెప్పాలి యాజ్ అ మొగుడుగా ఏం చెప్పాలి, నా కొంపలో కూర్చొని వీడియోలు చేస్తున్నాడు, ఈయనకేం పని అండి. ఊర్లో చూసారా, ఓ దారం కట్టేసి చిన్నది మేకపోతుని వదిలేస్తారు, ఇట్ట వెళ్ళిపోతుంటే తిరుగుతుండదు, ఎవరు పట్టుకోరు ముట్టుకోరు.
అవును.
ఆయన అట్ట వదిలిపెట్టినట్టున్నారు మూర్తి గారిని. ప్రతి ఒక్కళ్ళు కొంపలో దూరుతున్నాడు, దేని దూరుతున్నాడో అర్థం కావట్లే నాకు. వాళ్ళ ఇంట్లో నువ్వు ఎందుకురా స్వామి అని అంటే ఇంకా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాను, ఎవరిని అండదండలు చూసుకుని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నావు, అసలు నువ్వు ఎలాంటి పొజిషన్లో ఉన్నావు? బిఆర్ నాయుడు గారు చాలా రెస్పెక్టబుల్ పొజిషన్ నీకు ఇచ్చింది. ఆయన అక్కడ ఏది పవిత్రమైన టీటీడీ బాధ్యతలు తీసుకొని నువ్వు ఒక TV5 అంటే మంచి, ఇప్పుడు మార్కెట్లో ఉన్న మంచి బ్రాండ్స్లో ఒక పవర్ బ్రాండ్ అది ఛానల్, అది కూడా అన్నిటితో పాటు అన్ని ఛానల్స్తో పాటు TV5 కానివ్వండి, సాక్షి అని, TV9 అని, IBN అని, NTV అని, ఇట్లా ఇవన్నీ పవర్ బ్రాండ్ ఛానల్స్ ఉన్నాయి.
ఓకే, అట్లాంటి ఛానల్ నీకు చేతిలో పెడితే నువ్వు ఆడ కూర్చుని చేస్తున్నా రాత్రి అర్ధరైతే 9:30 10ంటికి పావు తక్కువ 10ంటికి ఛానల్ ఓపెన్ చేసి ఇమీడియట్గా ఏదో మునిగిపోతున్నట్టు. కనీసం లాస్ట్ టైం ఇక్కడ చాలా చోట్ల వరదలు వచ్చి మునిగిపోయాయి, అవి కూడా ఇలా న్యూస్ను చాలా షాకింగ్ ఇన్సిడెంట్స్ అన్నీ అవి కూడా ఇలా.
అవును, వేయలేదు.
ఇదేదో పెద్ద ఇంపార్టెంట్ టాపిక్ అయినప్పుడు వచ్చేసి పెద్ద పెద్దగా అరిసి మెంటలు మెంటలుగా అరుస్తూ నేను చూస్తా అంతా చూస్తా చేస్తా నేనేందో చూపిస్తా అని చెప్పి వార్నింగ్లు ఇచ్చారు అంకులేసి. నెక్స్ట్ డే ఈవిడ వార్నింగ్ ఇవ్వటం అంతా ప్రీ ప్లాన్డ్గా జరుగుతుంది. ఇది మూర్తి గారు దీనికి సమాధానం చెప్పాల్సింది. బిఆర్ నాయుడు గారికి కూడా ఇదే రిక్వెస్ట్ ఈ యొక్క వీడియో ద్వారా. ఇది ఈయన ఈమెకున్న క్రిమినల్ నేచర్ మరి మూర్తి గారికి కూడా వచ్చిందో ఏంటో నాకు అర్థం కావట్లేదు. కానీ ఈ చావులు మాత్రం ఏమన్నా జరిగితే కనుక పూర్తి కారణం TV5దే ఉంటుంది. వాళ్ళ వెనకమాల వాళ్ళు ఇప్పుడు మూర్తి గారు ఎవరెవరి పేర్లు చెప్తున్నారో వాళ్ళ బాధ్యత అని ముందే చెప్తున్నాను ఛానల్ ముఖంగా.
ఇంకోటి, అమ్మాయిల పేర్లు తీయాలి అంటే ఎంతో కాన్ఫిడెంట్ ఉంటే తప్ప, లేదు వాళ్ళ గురించి నిజంగా నీ దగ్గర ప్రూఫ్స్ ఉంటే తప్ప మాట్లాడలేం. ఐశ్వర్య శర్మ అని చెప్పేసి డీటెయిల్డ్గా ఆమె ఈయనతో ఉన్న వీడియోసే కాకుండా వేరే వీడియోస్ గురించి కూడా చెప్తుంది. అంటే మొగోళ్ళతోటి ఇలా ఉంటాను అని చెప్పింది అని చెప్పేసి. సో వాళ్ళ క్యారెక్టర్ని ఈమె జడ్జ్ చేస్తుందా ఏమన్నా?
క్యారెక్టర్ జడ్జి కాదు, క్యారెక్టర్ అసాసినేషన్ అంటారు దాన్ని. ఓకేనా? ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నప్పుడు మాట్లాడుతున్నప్పుడు లేదంటే ఏదైనా ఇప్పుడు వెళ్తుంటామండి, మీరును ఇంకా మీ బ్రదర్ వెళ్తున్నారు, దూరం నుంచి వీడియో తీసేసి ఏదైనా చిన్న క్లిప్ని తీసేసి ఎవరితో తిరుగుతున్నాడు అని చెప్పి ప్రచారం చేస్తే ఎలా ఉంటుంది మీకు? వాళ్ళ రిలేషన్షిప్ ఏంటో తెలియదు కదా. ఇండస్ట్రీ అయిన తర్వాత ఇండస్ట్రీ ఏంటి బయటైనా మాట్లాడతారు. ఇప్పుడు మీరు నేను మాట్లాడుకుంటున్నాం, చెప్తున్నాను, ఏదన్నా ఒక సబ్జెక్ట్ మాట్లాడుకుంటారు, ఏదో ఉంటుంది.
అవును.
అన్నింటినీ ఊరికి చిన్న వీడియో తీసేసి బయట పబ్లిక్గా అవైలబుల్గా ఉన్న వీడియోని తీసేసి దాన్ని తీసుకెళ్ళి ఏదో ఉంది అని చెప్పి ఇట్లా చూపిస్తే ఎంత దరిద్రం, ఏముంది అసలు దాంట్లో? పిచ్చితనం అండి అది, ఫాల్స్ ప్రాపగెండా, క్యారెక్టర్ అసాసినేషన్. ఇప్పుడు ఏంటంటే ఆమెకి నచ్చట్లా వీళ్ళు ఇల్లు ఒకవేళ ఒక పిచ్చలో ఉంది ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న తర్వాత హీరోలు ఉంటారు, హీరోయిన్లు ఉంటారు. హీరోయిన్లు అంటే పెద్ద హీరోయిన్లు అక్కర్లా, మాట్లాడుకుంటుంటారు. ఏం తట్టుకోలేకపోతుంది. ఏమైందంటే ఇంతకు ముందు దాకా హీరో కాకముందు దాకా ఈయన ఇంట్లో ఉంటాం, అదంతా వేరు. ఇప్పుడు ఒక యాక్టర్ అయిన కొద్దీ ఏమవుతుందంటే కొంచెం ఇంట్లో టైం స్పెండ్ చేయడం అనేది తగ్గుద్ది అనుకుంటున్నా, నాకు తెలిసి అంతే ఉంటుంది. ఎక్కువగా ఈ సెట్స్ అని స్టోరీ డిస్కషన్స్ అని ఉంటాయి. ఏమేంటి ఇన్స్టాలో ఉన్న రోజులు బాగానే నడిచింది, తర్వాత కొంచెం ఆమె చెప్తుంది కదా నేను డ్రమ్లాగా అయిపోయానని చెప్పి. ఆ డ్రమ్లాగా అయిన దగ్గర నుంచి కొంచెం ఆమె ఫీల్ అయింది అనుకుంటా, ఏంటి కరెక్ట్గా అవైలబుల్లో ఉండట్లేదు, ఆ హీరోయిన్తో మాట్లాడుతున్నాడు, ఈ డైరెక్టర్తో మాట్లాడుతున్నాడు, నాకు ఇంపార్టెన్స్ తగ్గింది అని ఒక పెచ్చ ఒకటి స్టార్ట్ అయింది. అట్లా ఉండకూడదు కదా, హస్బెండ్ ఎదుగుతున్నప్పుడు సపోర్ట్ చేయాలి అనుకుంటే నువ్వు అని చెప్పి, అంతే కదా. 24 అవర్స్ నాతోనే ఉండాలంటే కుదరదు కదా. ఒకవేళ ఆ మైండ్ సెట్ ఆ యొక్క ఇదిలో సఫర్ అవుతా మతిస్థితి లేకుండా పోయింది. ఇప్పుడు ఆవిడ స్టేట్మెంట్లు అన్నీ అంతే ఉన్నాయి.
ఓకే.
ఒక 100-150 ఎలిగేషన్లు కలిసిన 5 నిమిషాల్లోనూ జర్నలిస్ట్ మీద ఇందాక లైవ్లో పెట్రీషా గారు అని చెప్పి ఆవిడ మీద కూడా ఎలిగేషన్ చేసేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా అది పిచ్చలో బతుకుతుంది ఆవిడ.
అంటే ఆమె ఇందాక మీరు చెప్పారు కదా! క్యాసినో ఆడుతది ఇవన్నీ గూడా. మీరు స్వయంగా ఎక్కడ చూడాల్సిన సందర్భం చూసిన సందర్భం?
ఎప్పుడు 2-3 ఇయర్స్ బ్యాక్ డెల్టిన్ రాయల్లో ఒకసారి చూసిన నేను.
హ్మ్. హ్మ్.
చూసిన సంగతే చెప్పా, అమ్మాయి నీకు అలవాటు ఉంది, ఇప్పుడు సరే ఏదన్నా ఆయనతో ఏమన్నా ఉంటే కనుక ఇంటికాడ చూసుకో, ఓకే, నీకు కొన్ని అలవాట్లు ఉంటాయి ఆయనకి నచ్చినాయి, ఆయనకి నచ్చిన ఆయనకి ముందు అలవాటు లేదు, సిగరెట్ అలవాటు లేదు, డ్రగ్స్ అలవాటు లేదు. ఈ అమ్మాయి ఫాల్స్గా చెప్పింది డ్రగ్స్ అలవాటు ఉందని.
హ్మ్.
డైరెక్ట్గా మహేష్ చెప్పాడు, నా హెయిర్ ఫాలిక్యూల్ ఇస్తాను వెళ్ళి చెక్ చేసుకోండి సార్, ఎందుకంటే యూరిన్ టెస్ట్ అయితే కనుక 3-4 డేస్లో అది డైల్యూట్ అయిపోయి మనకి ఫైండ్ అవుట్ అవ్వదు.
హ్మ్.
సో హెయిర్ ఫాలిక్యూల్ ఇచ్చినప్పుడు 6 months అయినా 7 months అయినా అది ఐడెంటిఫై చేయొచ్చు ఏమైనా డ్రగ్ ట్రేసెస్ ఉంటే కనుక, ఆ టెస్ట్ చేయించుకోండి సార్ అని కూడా పబ్లిక్గా చెప్పిండు ఆయన.
హ్మ్. అవును.
ఏమి ఫాల్స్ ఎలిగేషన్స్ చేస్తుంది, కానీ ఆమె మీద ఉన్న రియల్ ఏంటి, ఈవెన్ ఆ మహేష్ గారు కూడా చెప్పారు, ఏది క్యాసినోకి వెళ్ళిద్దండి డ్రింక్ చేసిద్ది అని.
హ్మ్. హ్మ్.
నేను చూసింది కూడా చెప్పా, ఒక రోజున చూడటం జరిగింది, క్యాసినోలు చూసాను, అది పలానా వాళ్ళు పలానా వాళ్ళు అని చెప్పి వదిలేయటం జరిగింది. అక్కడే అయిపోయింది అది, ఎప్పుడో సంగతి అది.
హ్మ్.
ఓకే, తర్వాత ఆమె ఒప్పుకుంది, నా డబ్బు మా డాడీ ఇచ్చిన డబ్బు ఖర్చు పెట్టుకుంటా తగలేసుకుంటా నెత్తి మీద పెట్టుకుంటా జోదంలో పోగొట్టుకుంటే నీకెందుకు అంది.
హ్మ్.
ఫినిష్ అయిపోయింది. అదే కదా కావాల్సింది మనకు ఆన్సర్, చెప్పేసింది కదా, అక్కడ క్లోజ్.
హ్మ్. హ్మ్.
నేను ఒకటితో నువ్వే ఒప్పుకున్నావు నాకు అలవాట్లు ఉందని. తర్వాత పెళ్ళి అయితే నలుగురితో ఫ్రెండ్షిప్ ఉంటే ఏంటి తప్పేంటి అని అంది.
హ్మ్.
సేమ్ కాంటెక్స్ట్ ఆయన ఇప్పుడు సినిమా అన్న తర్వాత నలుగురు ఐదుగురితో తిరుగుతుంటే అది పట్టుకొని ఊరికే నడుచుకుంటూ వెళ్తే అదే నాయిక,
హ్మ్. అంటే అక్కడ
నువ్వేమో ఎలిగేషన్ వేస్తావు, నీ గురించి ఎలిగేషన్ తట్టుకోలేవు నువ్వు.
సీసీటీవీ ఫుటేజ్‌లో కూడా 1:00 ఎళ్లి 4:00 వరకు బయటికి రాలేదు అని చెప్తున్నారు కదా!
మేడం 1 o'clock 4 o'clock అంటే కొంచెం యాజ్ ఎ లేడీగా మీరు ఆలోచించండి. ఆడది అర్ధరాత్రి 1 గంట 2 ఆడది అర్ధరాత్రి 2 గంటలకి ఏం పని అంటే ఏం పనో, వాళ్ళ హస్బెండ్కి ఏదో యాక్సిడెంట్ అయి పడిపోయి ఉండొచ్చు, ఎవరు హెల్ప్ లేదు, ఎవడో ఫోన్ చేసి ఉండొచ్చు, ఆ టైంలో కార్లు లేక బస్సులు లేక లారీ ఎక్కి వెళ్ళొచ్చు, వాళ్ళ తల్లి చనిపోతే చూడటానికి అర్జెంటుగా కారు లేకపోతే ఒక లారీ ఎక్కి వెళ్ళొచ్చు.
హ్మ్. హ్మ్. అంటే అది ఒకటేసారి జరగలేదు గదండీ.
చెప్తున్నాను ఒక నిమిషం, ఒకటేసారి అంటే 2 టైమ్స్ నేను చెప్తాను ఉండండి, ఎగ్జాంపుల్ చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
ఏది ఇప్పుడు Rithu Chowdary ఎగ్జాంపుల్ చెప్పట్లేదు నేను, ఒక ఆడది దాని గురించి చెప్తున్నా.
హ్మ్. నాకర్థమైంది.
ఆడది అర్ధరాత్రి అట్ట కనిపించినంత మాత్రాన ఏదో ఉన్నట్టు కాదు. స్వాతంత్రం తిరిగిద్ది, మగోడు తిరగట్లా దొన్నపోతు తిరిగినట్టు తిరుగుతున్నాడు మగోడు అనేవాడు. అర్ధరాత్రి 1 గంట 2, 3 నేనే చెప్తున్నా, నేను తిరుగుతా ఊరికే అటు ఇటు తిరుగుతాను చల్లగాలికి.
హ్మ్.
తిరిగితే ఏంటి తప్పేంటి?
ఇప్పుడు ఫిలిం ఇండస్ట్రీ అన్న తర్వాత స్టోరీ రైటింగ్ ఉంటుంది, లేదంటే స్టోరీ ఎవరైనా చెప్తే కనుక వినాలి. మార్నింగ్ టైం ఏమవుద్ది, సౌండ్ పొల్యూషన్ ఎక్కువ ఉంటుంది హారన్లో. మీరు చూడండి, పనున్నా లేకపోయినా రోడ్డు మీద ఎక్కడి నుంచి అమీర్పేట దాకా హారన్ కొట్టుకుంటూనే వెళ్తాడు, అంబులెన్స్ కొట్టినట్టు కొడతాడు. ఆడు వెళ్తుంటే బళ్ళన్నీ పక్కా తప్పుకోవాలి, అంత దరిద్రులు ఉన్నారు. ఓకే, ఇట్లాంటి హారన్ సౌండ్స్ కానివ్వండి, న్యూసెన్స్. పొద్దున్న లేస్తే మీకు ఎన్ని ఫోన్లు వస్తాయి, అర్ధరాత్రి ఎన్ని ఫోన్లు వస్తాయి పొద్దున కదా.
నైట్ ఫోన్స్ రావు.
సో స్విచ్ ఆఫ్ అయితే చేసుకోలేం. సో మార్నింగ్ టైం ఏంటంటే అక్కడ పెట్టి పడుకుంటారు. నైట్ టైం కూర్చొని స్టోరీ డిస్కషన్స్, పీస్ ఆఫ్ మైండ్తో సినిమా ఆ యొక్క సీన్లు డిస్కస్ చేసుకోవటం ఇట్లా ఉంటుంది. ఫిలిం ఇండస్ట్రీలో ఎప్పుడు జరిగేదే. ఫిలిం ఇండస్ట్రీ కూడా డిఫరెంట్ అట్మాస్ఫియర్ ఇది. మనలాగా ఉండరు వాళ్ళు, మనలాగా ఉండరంటే మనలాగా తింటారు, మనలాగా ఇది ఉరుకుతారు. కానీ నేను అంటుంది ఏంటంటే వాళ్ళ లైఫ్ అంతా డిఫరెంట్గా ఉంటుంది. ఆ స్టోరీ మీద చాలా పిచ్చెక్కినట్టు కాన్సన్ట్రేట్ చేస్తారు. సో ఆ కాన్సన్ట్రేషన్ నైట్ టైం ఉంటుంది, అందుకని కూర్చొని ఉండొచ్చు, దానికోసం తిరగచ్చు. బయటికి వెళ్ళి ఫ్రూట్ ఐస్ క్రీమ్ తింటారు. మీకు తెలియదు, చాలామంది పెద్ద పెద్ద సెలబ్రిటీలు ఇక్కడ ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళి ఐస్ క్రీమ్ తింటారు. అర్ధరాత్రి దేని లేచి ఉన్నారంటే స్టోరీ డిస్కషన్లో ఉంటుంది. ఆకలి వేసి బయటికి వెళ్ళి సమోసాలు దోశలు తిన్న సంఘటనలు కూడా చాలా ఉన్నాయి.
అవును.
అట్లా అనుకోవచ్చు కదా. ఆ వీడియో టేపుని చూసి అర్ధరాత్రి ఇక అంతేనేక, వేరే ఉండదు, ఇక వేరే పనే ఉండదు మనిషి అన్నోడికి.
అంటే బెడ్రూమ్లో కూడా నేను సీసీటీవీ పెట్టుకున్నాను పర్సనల్గా, బయటికి ఇస్తాను అని అంటుంది కదా.
చెప్తున్నా, చూపించిందా మీకు? చూపించిందా మీకు? మీకు చూపించిందా బయటికి? అది నోటుకొచ్చి ఇప్పుడు నరలేని నేలక నేను చెప్తాను దాన్ని. మీరు ఇప్పుడు అడిగారు కదా, ప్రశ్న అడగడమే తప్పు అంటున్నా. మీరు చూడలేదు కదా అక్కడ ఏముందో నాకు తెలుసా?
చూడలేదు, తెలీదు.
మీకు తెలియదు. ఆమె అంద కదా అని మాట్లాడితే మంద తప్పు అవుద్ది. ఎందుకంటే ఆమె అట్లాంటిది, ఏదైనా మాట్లాడిద్ది. అదే మాటను తీసుకుని మీరు ప్రశ్న అడిగినప్పుడు మీరు కరెక్ట్ కాదంట నేను. ఎగ్జాంపుల్, రెండు వీడియోలు చూపించిన ఆ రెండు వీడియోల గురించి మాట్లాడుతాం.
ఓకే.
ఇంకోటి చూపిస్తే దానికి ఇంకోటి ఏదో అర్థం ఉండి ఉండొచ్చు, తెలియదు కదా మనకి. చూపించినప్పుడు చెప్తాం, చూపించింది ఇదిగో ఏంటి ఇదే, అవును, ఒకవేళ ఉంటే ఉందేమో తెలియదు, అప్పుడు దాని మీద అనాలిసిస్ చేస్తాం. ఆమె ఏం చేస్తుంది ఇప్పుడు, మీరు ఈ క్వశ్చన్ అడగటానికే ఆ రెండు వీడియోలు చూపించింది అంటున్నా. ఇప్పుడు ఈ రెండు వీడియోలు చూపించిందా, దాంట్లో ఏమి లేవా?
అవును.
రెండింటిని చూపించి 100 డౌట్లను క్రియేట్ చేస్తుంది, 100 క్వశ్చన్లు 100 అబద్ధాలు చెప్పింది. అప్పుడు మీరు ఆ 100 అబద్ధాలను తీసుకుని క్వశ్చన్ అడుగుతున్నారు లేదా?
అవును, అడుగుతా.
సో అదే కావాల్సింది ఆవిడకి. అప్పుడు మహేష్కి ఏమవుద్ది, పిచ్చెక్కిపోద్ది, ఇదేం గోలరా బాబు, సరే తీసుకో, ఏదో ఒకటి తీసుకుని సెటిల్మెంట్ చేసుకుని సావు, నీ కాలు పట్టుకుండగా నన్ను వదిలే అనే స్టేజ్కి తీసుకురావాలని ప్లాన్ చేసింది. అది జరుగుతుంది ఇప్పుడు. అది పటాపంచలమైంది, మీడియా సంస్థలు మొత్తానికి అర్థమైపోయింది. ఎక్కడ కట్ చేయాలో అక్కడ కట్ చేసి పక్కన పెట్టేశారు.
So thank you so much sir, me విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు.
okay, యూట్యూబ్
సో ఇలాంటి అంటే ఎప్పుడైనా సరే ఒక అమ్మాయికి అన్యాయం అనగానే అమ్మాయి వచ్చి చెప్పంగానే ఎవరైనా సరే అమ్మాయి సైడ్ సపోర్ట్ చేస్తారు, కానీ అబ్బాయి సైడ్ ఎవరు స్టాండ్ తీసుకొని రోజులు ఇవి బేసిక్గా.
అమ్మాయి సైడే సపోర్ట్ చేయాలి ఫస్ట్.
అవును.
నేనేమంటుంది, అబ్బాయి సైడ్ కాదు, అబ్బాయి అమ్మాయి ఒక్కటేసారి వెళ్ళినా సరే నా అభిప్రాయం ఏంటంటే ఫస్ట్ అమ్మాయికే సపోర్ట్ చేయాలి. చేసి ఫస్ట్ అమ్మాయికి ఏంటి ప్రాబ్లం కనుక్కోవాలి, అన్నీ వినాలి. అవసరమైతే ఒక 2 రోజులు టైం ఇచ్చైనా ఆమెకే సపోర్ట్ చేయాలని అంటున్నా, అబ్బాయికి సపోర్ట్ చేయాలని ఎప్పుడు అన్నా.
సపోర్ట్ విషయం అని కదా సార్.
తర్వాత చూసుకోవచ్చు అబ్బాయికి.
అంటే అక్కడ న్యాయానికి అన్యాయానికి స్టాండ్ అనేది చాలా మంది తీసుకుంటారు.
అమ్మాయి అన్యాయం చేసినా సరే 2 రోజులు అమ్మాయికే టైం ఇవ్వాలి. ఎందుకంటే ఆ అమ్మాయికి ఏం ప్రాబ్లం ఉందో తెలియదు కదా, ఫస్ట్ డీటెయిల్డ్గా అడగాలంటున్నా. అంటే నా అభిప్రాయం చెప్తున్నారు, తప్పుగా అనుకోవద్దు.
సో అలా ఏం లేదు.
ఎవరైనా సరే అమ్మాయి అబ్బాయి వచ్చినా ఎవరు వచ్చినా 2 రోజులు టైం ఇవ్వాలి. ఆమెకున్న ఇష్యూ ఏంటో తెలుసుకోవడానికి. కొంతమంది ఏంటంటే తొందరగా బయటపడలేరు. 2 డేస్ టైం ఇచ్చి మొత్తం తెలుసుకోవాలా, తెలుసుకొని పూర్తిగా తెలుసుకున్న తర్వాత అప్పుడు రిజల్ట్ రావాలి. అది చేయాలా వద్దా, లేదంటే హెల్ప్ చేయాలా వద్దా అనేది అప్పుడు ఆలోచించుకోవాలి. ఇన్స్టెంట్గా అమ్మాయి తప్పు ఉండొచ్చు. ఒక్కోసారి కొన్ని కేసులు ఏమవుద్దంటే ఒక తప్పు ఉంటుంది, దాని వెనక మళ్ళీ అమ్మాయి బాధితురాలు అయి ఉంటుంది.
అవును.
సో అవన్నీ మనం చూసుకుని హెల్ప్ చేయాల్సిన అవసరం ఉంది అంటున్నాను నేను.
ఓకే. సో ఇప్పుడు ఇంత అనాలిసిస్ చేసి మీరు అసలు ఎక్కడ తప్పు ఉంది అని చెప్పేసి మీరు ఒక స్టాండ్ తీసుకోవడం జరిగింది. సో అది నిజంగా ఇప్పుడు మీరు తీసుకున్న స్టాండ్ వల్ల ఎవరు ఏంటి అనేది కూడా బయట అందరికీ తెలుస్తుంది. So thank you so much sir, me interview నాకు ఇచ్చినందుకు.
Thank you అండి. యా.